నమస్తే అండి, welcome back to Katya Kitchen. మనం మట్టి కుండలో బిర్యానీ చేసుకుంటున్నాం, చికెన్ బిర్యానీ. ఇప్పుడు వేసే ప్రాసెస్ చూడండి ఒకసారి. ఇదిగోండి మసాలా దినుసులు, ఎర్రగడ్డలు వేస్తున్నానండి. చూడండి, ఎర్రగడ్డల మగ్గేదాకా మూత పెడదామండి. ఉల్లిపాయలు అయిపోయినాయండి, బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. టమాటాలు వేస్తున్నాము. టమాటాలు కూడా మగ్గిన తర్వాత మూత పెట్టుకుందామండి మగ్గేదాకా. పేస్ట్ వేస్తున్నానండి. ఉదయం వేయడం వల్ల అరుగుదల బాగుంటుందండి. కారం వేస్తున్నానండి కొంచెం. వేస్తున్నామండి. నెల్లూరు బిర్యానీ అంటే ఇలాగే ఉంటుందండి. మనకి రియాజ్ బిర్యానీ ఎలా ఉంటుంది, ఇది అలాగే ఉంటుందండి. కుండలో చేసుకుంటాము. ముస్లిమ్స్ ఇలాగే చేస్తారండి ఇక్కడ. చాలా టేస్టీగా ఉంటుందండి. మట్టి కుండలో చేసుకుంటే బాగుంటుంది. అందుట్లో కట్లు పొయ్యి మీద చాలా టేస్టీగా ఉంటుందండి. కేజీ చికెన్ అండి, 2 గ్లాసులు బియ్యానికి. ఇదిగోండి ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాము. ముందుగా మసాలాలు వేసి మగ్గనిద్దామండి. బాగా మసాలా అది పడుతుందండి, బాగుంటుంది. చూడండి కుండకి మంట ఎలా తగులుతుందో కట్టెల పొయ్యి. ఇదిగోండి పైన చూడండి, ఇది దించేసిన తర్వాత కూడా ఒక 20 నిమిషాలు ఉడుకుతానే ఉంటుందండి చికెన్. చికెన్ కానీ ఏదైనా కానీ ఉడుకుతానే ఉంటుందండి. గరం మసాలా పొడి వేస్తున్నానండి ఒక స్పూన్, మన ఇంట్లో తయారు చేసుకున్నది కలుపుకున్నాము. చికెన్కి బాగా ఉప్పు కారం ఇవన్నీ పడతాయి కదా. అప్పుడు చూడండి ఎలా ఉడికిందో. నూనె అంతా నీళ్లు పోయకుండా ఉడకబెట్టాం మనం. చక్కగా నీళ్ళతో ఎట్లా ఉడికిందో చూడండి. ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాం మనము. నీళ్లు పోసుకుంటున్నామండి 4 గ్లాసులు చూడండి. 2, 3, 4. నిమ్మకాయ పిండుకుంటున్నాం చూడండి. మూత పెట్టుకుందామండి. చీలికలు చేసుకొని ఇప్పుడు వేసుకోవాలండి. అలా వేసుకొని మూత పెట్టుకుంటే బాగుంటుంది. నీళ్లు చూసారా ఎట్లా తెలుతున్నాయో. ఇప్పుడు బియ్యం వేసుకుందామండి. రైస్ వేసుకున్నాం కదా, ఒక ఉడికి ఉడికాక తగ్గించేద్దాం మంట. పెడుతున్నాను చూడండి.
మన పెరట్లో వండుకుంటున్నాం చూడండి, ఇక్కడ ఎంత బాగుందో. చెట్లు, గాలి, ఇవన్నీ మనకి ఇన్ని చెట్ల మధ్యలో పెట్టుకొని వండుకుంటుంటే మా పెరట్లో ఎంత ఆనందంగా ఉందండి. చూడండి, మీకు కూడా చెట్లు ఉన్నాయా? ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ఎలాగ చక్కగా అయింది చూసారా? నెల్లూరు రియాజ్ బిర్యానీ లాగా మట్టి కుండలో ఎంత బాగా వచ్చింది చూడండి. ఒక్కొక్క ఉడుకు ఉడికితే అయిపోద్దండి. కొంచెం సెక్క ఉంచేద్దాము. చూడండి, ముక్క కూడా ఎలా ఉడికిందో చూడండి. మళ్ళీ ఆవిరికి ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది. కుండ కదా, ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది. చూడండి, అది నాలుగు పక్కల తడిపేసుకోవాలి. తడిపేసుకుంటే ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది. మంట కొంచెం తగ్గించి పెట్టుకుంటే చాలు. చూడండి, నెయ్యి వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేస్తున్నాను చూడండి. రియాజ్ బిర్యానీ లాగా ఉంటుందండి మట్టి కుండలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకొని చూడండి. దీని వేడి ఒక ముప్పావు గంట దాకా ఉంటుందండి మట్టి కుండలో చేసుకున్న బిర్యానీ. పలుకు మీద దించే బిర్యానీ కూడా బాగుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.